Welcome to my channel Green Agritech అండి. ప్రస్తుతం అయితే చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే మీ దగ్గర కాయలతో పెద్ద సైజు మొక్కలు ఏమున్నాయని అడుగుతున్నారు. ప్రస్తుతం అయితే మన దగ్గర కొన్ని రకాలైతే కాయలు అయితే కాయడం జరుగుతుంది. అందులో మీకు కొన్ని రకాలు ఈ వీడియోలో అయితే మీకు చూపించడం జరుగుతుంది. వీడియో అయితే కూడా ఎక్కడ స్కిప్ చేయొద్దు, నేను చూపించే ప్రతి రకాలు కూడా అయితే ఈ వీడియోలో అయితే చూడండి. నా వెనక మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బంగినపల్లి రకం. మొక్క యొక్క ఏజ్ చూసుకుంటే మనకి నాలుగు సంవత్సరాల ఏజ్, ఇది ట్వంటీ ఫైవ్ బ్యాక్ సైజు. ప్రస్తుతం అయితే దీనికి కాయలు అయితే మాత్రం చాలా బాగా అయితే కాసింది. ఇక్కడ మీరు డైరెక్ట్ గా చూడొచ్చు, ఈ రకమన్నీ కూడా బంగినపల్లి రకాలు. అలాగే ఈ మొక్కలు కాకుండా ఇక్కడ ఉన్న అన్ని మొక్కలు కూడా కాయలు అయితే ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కూడా ఇవన్నీ బంగినపల్లి మొక్కలు. ఈ రకం అంతా కూడా బంగినపల్లి రకం. కాయ చూడండి, అలాగే కాయ యొక్క సైజ్ చూడండి, కాయ యొక్క క్వాలిటీ మనకి ఈ బంగినపల్లి చాలా బాగుంటుంది. అలాగే దీనికి ఈ బంగినపల్లి చాలా బాగుంటుంది మనం తినడానికి, అలాగే చాలా స్వీట్గా ఉంటుంది, చాలా బాగా కాస్తుంది. అలాగే ఎవ్రీ ఇయర్ కూడా కాస్తా ఉంటుంది బంగినపల్లి రకం. అలాగే ఈ చెట్టు కూడా చూడండి కాయలు, ఇవన్నీ కూడా ఫోర్ ఇయర్స్ ఏజ్ ఉన్న బంగినపల్లి మామిడి మొక్కలు. అలాగే ఇంకో రకం కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ప్రస్తుతం మీరు చూస్తున్న ఈ వెరైటీ తోతాపూరి. ఇదైతే మాత్రం చాలా ఎక్కువగా అయితే కాయలు అయితే కాస్తుంది. ప్రస్తుతం ఇక్కడ చూడండి చెట్టుకి కాయలు అయితే ఏ విధంగా అయితే కాసిందో, ఈ విధంగా చూడండి గుత్తు గుత్తుల కింద అయితే కాసింది. నాలుగు సంవత్సరాలు ఏజ్ ఉన్న తోతాపూరి మొక్క ఇది. ఇక్కడ చూడండి ఇగో కాయలు, ప్రతి చెట్టుకి మీరు కాయలు అయితే చూడొచ్చు. ఇవన్నీ కాయలు అయితే చూడండి చెట్టు నిండా. ఇది చాలా బాగుంటుంది. అలాగే దీన్ని ఎక్కువగా జ్యూసెస్కి అయితే వాడుతూ ఉంటారు. ఇది ఎక్కువగా మనకి జ్యూసెస్కి అయితే వెళ్తుంటుంది. అలాగే డైరెక్ట్ కటింగ్ చేసి తిన్నా కూడా చాలా బాగుంటుంది వెరైటీ. అలాగే ఇంకో వెరైటీ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకో వెరైటీ చూసుకుంటే ఇది వచ్చేసి చిన్న రసాలు. ఈ రకం కూడా మన దగ్గర కాయలతో అయితే ఉంది. కాయలు చూసారా ఏ విధంగా అయితే కాస్తుందో. ఇవన్నీ కూడా చిన్న రసాలకి సంబంధించిన వెరైటీ. అలాగే ఇక్కడ ఈ చెట్టు కూడా చూడండి కాయలు, ఇవన్నీ కూడా చిన్న రసాలు. ఇవి చాలా బాగుంటాయి రసాలు. ఎక్కువగా మన గోదావరి జిల్లాలో వీటిని ఎక్కువగా వీటిని పండిస్తూ ఉంటారు. కానీ కొంచెం కీపింగ్ క్వాలిటీ అనేది చాలా తక్కువ, దీనికి నిల్వ అనేది చాలా తక్కువగా ఉంటుంది. త్వరగా మనకి పండు అయితే ఇది అయిపోతుంది. అలాగే ఇంకొక రకం ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఈ వెరైటీ వచ్చేసి చెరుకు రసాలు. చాలా మంది చెరుకు రసాల మొక్కలు ఉన్నాయని అడుగుతున్నారు కదా, ఇవన్నీ కూడా చెరుకు రసాల మొక్కలు. ఈ విధంగా అయితే ఉంటుంది కాయ చూడండి. ఇవన్నీ కూడా చెరుకు రసాల మొక్కలు. ఇది కూడా నాలుగు సంవత్సరాలు వయసున్న మొక్క. ఇవి కూడా మన దగ్గర కాయలతో అయితే ఉన్నాయి. చూసారా కాయలు అయితే ఏ విధంగా అయితే కాస్తుంది. ఈ రకం కూడా చాలా బాగా అయితే కాస్తుంది. ఎక్కువగా వీటిని గోదావరి జిల్లాలో ఎక్కువగా వేస్తూ ఉంటారు. ప్రస్తుతం అయితే ఈ రకాలైతే కాయలతో అవుతుంది. అలాగే ఇంకొన్ని రకాలు కూడా మన దగ్గర ఉన్నాయి, కేసరు, హిమాయత్. ప్రజెంట్ వాటికైతే కాయలు అయితే రాలేదు. మీకు కాయలు వచ్చిన తర్వాత ఆ రకాలు కూడా మీకు చూపిస్తాము. చూసారు కదా, మొక్కలు అయితే ప్రజెంట్ అయితే అన్ని కూడా కాయలతో అయితే ఉన్నాయి. ఎవరన్నా సరే ఆర్డర్ పెట్టుకుంటే ఈ విధంగా మీకు కాయలతో అయితే పంపించడం జరుగుతుంది. ఏపీ మరియు తెలంగాణ అంతటా సప్లై అవుతుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.